Hi అండి, ఈరోజు సండే మేమైతే ఎర్రగడ్డ బజార్ వచ్చామండి. ఎర్రగడ్డ బజార్ని చోరు బజార్ అని కూడా అంటారు. సో ఈ ఎర్రగడ్డ బజార్లో ఏంటి అంటే ఎం ఏ పర్సన్కైనా సరే చీప్ అండ్ బెస్ట్గా అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అంటే ఏ పర్సన్ అయినా అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు బడ్జెట్లో దొరుకుతాయన్నమాట. బడ్జెట్ కంటే కూడా ఇంకా తక్కువ ప్రైస్కనే చెప్పొచ్చు. దొరకని ఐటమ్ అంటూ ఉండదండి. మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది అనమాట. అన్ని రకాలైతే ఉంటాయి ఇక్కడ. లాట్లలో అమ్ముతారనమాట. వాళ్ళు కూడా ఏంటంటే లాట్లలో కొనుక్కొని వస్తారు. కొనుక్కొని వచ్చి ఇక్కడ లాట్స్లో అమ్ముకునే వాళ్ళకి కొన్ అమ్ముతారు. అంటే మనము అమ్ముతామనుకోండి, మనకు ఏదన్నా కానీ షాపు కానీ అట్లా ఉంటే కనుక రీటైల్గా హోల్సేల్ ప్రైస్కి ఇస్తారనమాట, మనం రీటైల్గా అమ్ముకోవడానికి. లేదు మాకు పర్సనల్గా కావాలన్నా కానీ సింగిల్ పీస్ కూడా కొనుక్కోవచ్చు. మీరు ఎట్లా కొనుక్కున్నా కాస్ట్ అయితే మాత్రం ఏం తగ్గదనమాట, ఒకటే కాస్ట్. అలాగని ఎక్కువ కాస్ట్ అయితే కాదు, చాలా తక్కువ కాస్ట్ అనమాట. నేను ఇప్పటికి నాలుగైదు సార్లు వెళ్ళాను కానీ ఒక్కసారి కూడా వ్లాగ్ తీద్దాము అంటే నాకు ఓపిక ఉండేది కాదు. అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి నడిచి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కొని ఫోన్ పట్టుకొని షూట్ చేసే అంత టైం ఉండదన్నమాట. అంటే కళ్ళు చెదిరిపోతూ ఉంటాయి. ఇక్కడ చూస్తాము, మళ్ళీ ఆడు చూడంగానే ఇంకో కొత్త వస్తువు ఏదో కనపడిందని పరిగెత్తుకుంటూ పోతాను. ఇంకా అట్లా అయిపోతూ ఉంది. సరే ఈసారన్నా వ్లాగ్ తీద్దాము, మీ అందరు చూస్తారు కదా తెలుసుకుంటారని చెప్పి పెట్టాను అనమాట. మీరు మాత్రం తప్పకుండా hyderabad వెళ్తే మాత్రం సండేటప్పుడు మాత్రం ఈ మార్కెట్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నేసి డబ్బులు తగలబోసి కొన్నాంరా స్వామి, కనీసం ఇక్కడ ఈ ప్లేస్ తెలుసుంటే సంవత్సరానికి ఒకసారన్నా పోయి కొనుక్కొని వచ్చి ఉండేవాళ్ళము అని అంత ఫీల్ అవుతారనమాట. నేనైతే ఈ నాలుగు సార్లు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నెలకు ఒకసారన్నా వెళ్ళి కావాల్సినవి అక్కడ కొనుక్కొని వద్దాము, ఎందుకు అనవసరంగా డబ్బులు బయట తగలేసేది అనిపిస్తుంది. ఎందుకు అంటే అంత చవకగా వస్తాయి అన్నమాట. సవక సవక నా అన్వేషణ అన్న అన్నాడు కదా, సవక సవక అని. ఆ సవక మొత్తం ఇక్కడ ఎర్రగడ్డ బజార్లోనే ఉంటుందండి. చెప్పుల దగ్గర నుంచి బ్యాగులు, షూసు, బెల్టులు, ఇంట్లో ఐటమ్స్, ఇంట్లోకి స్టీల్ సామాన్లు అన్నీ అండి. ప్రతి ఒక్క ఐటము చాలా తక్కువ. ఇక్కడ చూస్తున్నారు కదా, కుట్ల కుట్లు ఉన్నాయి టీషర్ట్లు. ఎంత అనుకున్నారు? యాభై రూపాయలు, వంద రూపాయలు. అయ్యే మనకి బయట షోరూముల్లో చూస్తే ఐదు వందలు, ఆరు వందలు చెప్తారు. ఇక్కడైతే యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలకి వస్తాయి. జీన్స్ షర్ట్స్ అయితే మీకు టూ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. అదే మనకి షోరూముల్లో అనుకోండి ఐదు వందలు, ఆరు వందలు తీసుకుంటారు. చాలా ఎక్కువ అనిపిస్తుంది. అట్లానే ఇవేదో వాడి పారేసినవి ఇంకొకరు వేసుకున్నటివి కాదండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సూరత్ నుంచి వాళ్ళు లాట్లలో తెచ్చుకుంటారనమాట. అంటే మీకు అలా చెప్పాలి అంటే క్లియర్గా అవి ఏదో డ్యామేజ్డ్ పీసెస్ కింద కొన్ని కొన్ని ప్రతి ఒక్క కంపెనీ కూడా పక్కన పడేస్తూ ఉంటాయి చూడండి, మిషన్స్ మీద వచ్చేవి క్లాతులు. వాటినన్నిటినీ కూడా ఏంటంటే వీళ్ళు వేలంపాటలో తెచ్చుకొని ఇక్కడ బజార్లో పెట్టుకొని అమ్ముతారు. అట్లానే అవన్నీ డ్యామేజెస్ పీసెస్ అయితే ఏమీ కాదు, చాలా బాగుంటాయి. డ్యామేజ్లు అయితే ఏమి ఉండవు అనమాట. మనం చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. సో పెద్ద పెద్ద కంపెనీస్ బ్రాండెడ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. జాకీస్, జాకీ కంపెనీ అండ్ అలాగే ఆవాస బ్రాండ్, మనకి ట్రెండ్స్లో దొరికే బ్రాండ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. కాకపోతే మనకి ఓపిక ఉండాలి. బరీగా తిని వచ్చి ఎతుక్కుంటే పొద్దున్నుంచి సాయంత్రం దాకా మీకు నచ్చినవన్నీ కొనుక్కొని పోవచ్చు.
మొన్న మీరు తీసుకున్నారు ఎక్కడ అక్కడబ్బా?
నేనైతే చాలా రకాలైతే తీసుకున్నాను. నాలుగు సార్లలో నాకు కావాల్సినవన్నిటిని కూడా లిస్ట్ రాసుకొని వెళ్ళిన ప్రతిసారి కొనుక్కుంటూ ఉంటాను. సో ఈసారి ఎందుకో వ్లాగ్ తీసి మీకు కూడా చూపిద్దాం అనిపించింది అనమాట, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకి స్పోర్ట్స్ షూ దొరుకుతాయి అన్నమాట, స్కేట్ స్కేటింగ్ షూస్ అండ్ అలాగే మనకి స్పోర్ట్స్కి సంబంధించిన ఎవ్రీ షూస్ అయితే దొరుకుతాయి. అండ్ అలాగే ఇక్కడ చూసారా, మా అమ్మ మనకి జంతువులకు సంబంధించిన పులి గోర్లు అవన్నీ అయితే అమ్ముతుంది. కొన్ని నాణ్యాలు కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఫైనల్గా నేనైతే కావాల్సినవి తీసుకున్నాను. మా తమ్ముడు కూడా వచ్చేసి ట్రైపాడ్ ఒకటి తీసుకున్నాడు, మొబైల్కి కావాల్సిన సెల్ఫీ స్టిక్ ఒకటి, ట్రైపాడ్ ఒకటి అండ్ అలాగే చిన్న బ్లూటూత్ ఒకటి అయితే తీసుకున్నాము. సరే కావాల్సినవి కొనుక్కున్నాం అనమాట. కొనుక్కొని సర్లే ఇంకొక రౌండ్ వేసి మీకు అన్నీ చూపిద్దాం, షూట్ చేద్దాం అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే వ్లాగ్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay, bye.